కళ్యాణదుర్గం పట్టణ శివారులోని చిరుత కలకలం రెండు ఆవుదూడలపై చంపేసి తినేసింది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ శివారులోని మల్లాపురం గ్రామంలో చిరుత సంచారం కలకలం రేపింది. రైతు వెంకటేష్ కు చెందిన ఆవు దూడలపై దాడి చేసి చంపి తినేసింది. దీంతో రైతు వెంకటేష్ కు నలభై వేల రూపాయలు నష్టం వాటిల్లిందని ఆందోళన వ్యక్తం చేశాడు. ఘటనపై అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. చిరుతల దాడుల నుంచి తమ ప్రాణాలను రక్షించాలని అటవీశాఖ అధికారులను కోరిన గ్రామస్తులు, రైతులు.
ఎక్కడా స్పందించలేదు. నష్టపరిహారం కట్టేయాలని కోరుతున్నాను. మల్లాపురము మాది, కళ్యాణదుర్గం మండలము, అనంతపురం డిస్టిక్ మాది. ఇంతకు ముందుగా ఇదే తోటలో కట్టేస్తుంది మామూలుగా. ఇంతకు ముందుగా రెండు రెండు చనిపోయినవి, ఎవరు స్పందించలేదు ఆఫీసర్లు గిన. ఇప్పుడు గిన ఇంతకు ముందు రెండు తిన్నవి, ఇప్పుడు రెండు తిన్నవి. అప్పుడు ఒక యాభై వేల రూపాయల దాకా తిన్నవి నష్టమైనవి. ఇప్పుడు ఒక నలభై వేల రూపాయల నష్టము. నష్టపరిహారం కట్టేయాలని కోరుతున్నాము. మా పేరు వెంకటేశ్వర, కళ్యాణదుర్గం మండలము, మల్లాపురం గ్రామము, పాలవాయి పోస్టు. ఇంతకు ముందుగిన చిరుత దాడులు ఎక్కువైనవి. ఇంతకు ముందుగిన రెండు తిన్నవి మావే. ఆవిడగిన ఒక అరవై వేల రూపాయల నష్టము జరిగింది. అధికారులకు గిన చెప్పినాము, స్పందించలేదు. ఇప్పుడు గిన రెండు తిన్నవి, ఒక యాభై వేల రూపాయల వరకు నష్టం జరిగింది. చిరుత దాడి ఎక్కువైతుంది. ఇప్పుడన్నా అవకాశం ఇవ్వాలి అధికారులకు స్పందించి మాకు నష్టపరిహారం కట్టేయాలి.